మనకి తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. అలాంటి ఒక యోధుడి కథని మన ముందుకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లుగా, నిధి అగర్వాల్ గారు జోడీగా, అలాగే మొఘల్ ఎంపైర్గా బాబీ డియోల్ గారు, ఇక తనికెళ్ళ భరణి గారు, సత్యరాజ్ గారు, ఇలా ఎంతో మంది భారీ తారాగణంతో మన ముందుకు రాబోతున్నటువంటి చిత్రం హరిహర వీరమల్లు. ఈరోజు సాయంత్రం మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరుపుకోబోతున్నటువంటి ఈ శుభతరుణంలో టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజెప్తూ, భారీ బడ్జెట్తో, అద్భుతమైనటువంటి తారాగణంతో, అలాగే మనకి ఒక బ్యూటిఫుల్ స్టోరీ టెల్లింగ్తో, బోలెడంత విఎఫ్ఎక్స్తో మన ముందుకు రాబోతున్నటువంటి హరిహర వీరమల్లు చిత్రం ట్రైలర్ని వచ్చి మనకి తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. అలాంటి ఒక యోధుడి కథని మన ముందుకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లుగా, నిధి అగర్వాల్ గారు జోడీగా, అలాగే మొఘల్ ఎంపైర్గా బాబీ డియోల్ గారు, ఇక తనికెళ్ళ భరణి గారు, సత్యరాజ్ గారు, ఇలా ఎంతో మంది భారీ తారాగణంతో మన ముందుకు రాబోతున్నటువంటి చిత్రం హరిహర వీరమల్లు. ఈరోజు సాయంత్రం మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరుపుకోబోతున్నటువంటి ఈ శుభతరుణంలో టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజెప్తూ, భారీ బడ్జెట్తో, అద్భుతమైనటువంటి తారాగణంతో, అలాగే మనకి ఒక బ్యూటిఫుల్ స్టోరీ టెల్లింగ్తో, బోలెడంత విఎఫ్ఎక్స్తో మన ముందుకు రాబోతున్నటువంటి హరిహర వీరమల్లు చిత్రం ట్రైలర్ని.